అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్త్రీశక్తి కుట్టు మిషన్ కార్యక్రమానికి నన్ను ఇంత గొప్పగా ఆహ్వానించిన రజక గారికి, వాళ్ళ టీంకి, ఇక్కడున్న ప్రతి టైలరింగ్ శిక్షణ తీసుకుంటున్న ప్రతి ఒక్క మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఈ సృష్టికి మూలం మహిళ, మహిళ లేనిదే మనుగడ లేదు. అలాంటి మహిళకు ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చైతన్యం రావాలి. ఎందుకంటే ఈరోజు మహిళలు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. ఆ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెదజల్లుతాయి. ఈరోజు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ఈరోజు మహిళలు ముందున్నారంటే, ఈరోజు మహిళలకి ఎక్కడ ధైర్య సాహసాలతో అంతరిక్షంలో కూడా వెళ్ళేదానికి వెనుకాడట్లేదు. అంటే ఇంత గొప్ప శక్తి, ఆది పరాశక్తిలాగా ఈరోజు మహిళ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుంది. ఈరోజు మన కొమరోలు మండలంలో ఈ స్త్రీశక్తి కుట్టు మిషన్ కార్యక్రమంలో మహిళలకు తోడ్పాటుగా కుటుంబానికి అభివృద్ధి మార్గంలో పోషణకై ఈరోజు శిక్షణ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మహిళల దినోత్సవం రోజు ఈరోజు కుటుంబంలో పురుషుడికి ఒక జీతం అయితే ఇప్పుడున్న ఖర్చులకు సరిపోదు. అలాంటిలో ఈరోజు పురుషులకి తోడ్పాటుగా ఈరోజు శిక్షణ అందిస్తున్న రజియా వాళ్ళ టీంకి, ఇక్కడున్న శిక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరికి, అన్ని కులాలకు మతాలకు ఈరోజు ఆదర్శం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం వాళ్ళకి. ఈరోజు మన చేతిలో ఒక పని ఉన్నప్పుడు మనము దేనికి భయపడకూడదు. ఈరోజు చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకోవడం, ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది ఒక క్షణిక ఆవేశంలో ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ మనం ఎందుకు చేయలేం? ఈరోజు మనం కష్టపడితే సాధించలేనటువంటిది ఎటువంటిది ఏదీ లేదు. మనం ధైర్యంగా వెలగాలి. ఈ సమాజం కూడా మహిళలకి అన్ని రంగాల్లో ముందుండేదానికి అవకాశం ఇవ్వాలి. ముందుగా కుటుంబంలో ఒక భరోసా ఇవ్వాలి.